Hello guys, welcome back to my channel Renu Home Kitchen. Hello guys, ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రై చేయాలనుకుంటున్నాను. చికెన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని, థర్డ్ టైం వాష్ చేసుకున్నప్పుడు కొంచెం నిమ్మకాయ సాల్ట్తో బాగా కలిపి వాష్ చేసుకోండి వాటర్తో. నేను కేజీ చికెన్ అయితే మ్యారినేట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను, 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నానండి, సాల్ట్ 1.5 స్పూన్ యాడ్ చేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది కేజీ చికెన్కి. స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను, పావు స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మసాలా మొత్తం చికెన్ పట్టేటట్టు బాగా కలుపుకోండి. కదండి, ఇప్పుడైతే మసాలా మొత్తం చికెన్ పట్టించాను కదా. ఇప్పుడు దీన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అయితే నెక్స్ట్ 2 స్పూన్స్ జీడిపప్పు యాడ్ చేశానండి. ఇప్పుడు 1 స్పూన్ గసగసాలు యాడ్ చేస్తున్నాను. ఇందులోకి వాటర్ వేసుకొని ఒక 30 మినిట్స్ నానబెట్టుకోండి. నెక్స్ట్ 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 టమాటాస్ కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్నానండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. నానబెట్టిన గసగసాలోని జీడిపప్పు కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పుదీనా ఉంటే కొంచెం పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, నేను వేయట్లేదు కదండి. ఇలాగ యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని మిక్సీ కొట్టుకోండి. చూసారు కదండి, ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. దీన్ని ఒక సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆన్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి ఇందులోకి. ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని బాగా కలుపుకోండి. ఇందులోకి మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని యాడ్ చేసుకున్నాక బాగా ఫ్రై అవనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి ఫ్రై అయ్యే వరకు ముక్కలు బాగానే. మూత పెట్టేసుకోండి. మూత తీసి చూద్దామండి. నేను ఎలా కలుపుకుంటూ ఉన్నాను కదా, కలుపుకుంటూ ఉన్నాను. ఈ విధంగా అయితే చికెన్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ చికెన్ పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు చూసారు కదండి, ఈ విధంగా అయితే చికెన్ పీసెస్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఇంకో ప్రాసెస్ చేద్దామండి. ఇప్పుడు అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. నెక్స్ట్ జీలకర్ర 1 స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ 2 స్పూన్స్ జీడిపప్పులు వేసుకున్నానండి.
ఇప్పుడు నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి బాగా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. చూసారు కదండి, ఆనియన్స్ అయితే ఎలాగ కొంచెం బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక టమాటా పేస్టు, కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ మొత్తం ఇందులోకి వేసుకోండి. పేస్ట్ మొత్తం కాస్త 1 మినిట్ వరకు బాగా కలుపుకోండి. ఆయిల్ పైకి తేలే వరకు కాస్త కలుపుకుంటూ ఉండండి. అలా మీకు చికెన్ ఫ్రై అన్నది గ్రేవీ ఎక్కువ కావాలంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. మీకు ఎందులోకైనా బాగుంటుంది, చపాతీస్లోకి ఏంటి రైస్లోకి ఏంటి చాలా బాగుంటుందండి. కదండి, ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందాక ప్లేట్లో తీసి పెట్టుకున్న మనం చికెన్ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకుందామండి. దీన్ని అయితే ఒకసారి బాగా కలుపుకోండి. గ్రేవీ మొత్తం దీనికి చికెన్ పీసెస్కి పట్టేటట్టు బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా టోస్ట్ చేసుకోండి చికెన్ని. మొత్తం గ్రేవీ మొత్తం దీన్ని పట్టేటట్టు. లాస్ట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. మొత్తం హైలోనే పెట్టుకొని బాగా కలుపుకోండి. చూసారు కదండి, చికెన్ ఫ్రై అన్నది మీకు గ్రేవీతో కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి, నేను మర్చిపోయాను. కొత్తిమీర అయ్యి వేసే ముందే 1 స్పూను గరం మసాలా యాడ్ చేసి కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, అయిపోయింది కదండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు గ్రేవీతో కావాలంటే ఇలా మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.